కమలజ మిత్రతేజుండు, ప్రకాశిత కీర్తి సమన్వితుండు, విక్రమ నఖరాయుధుండు, సద్విమల గుణాభిరాముడు, పవిత్ర చరిత్రుండు, శుభ మనోభవుడు, శిష్టకుల వార్ధి వర్ణన సుధాకరుండు, అతిదేవగురు, ద్విజభక్తి వ్రత రత్నాకరుండు, శ్రీమద్వ్రెక్కంటి పురవరేశ్వరుడు మల్లిరెడ్డి రాజ్యానికి స్వాగతం. నేటి బెక్కల్ గ్రామానికి బెక్కల్ ప్రాచీన గ్రామ చరిత్రలోకి స్వాగతం.
నేను మీ discover man Reddy Ratnakar Reddy, discover man YouTube ఛానల్కి స్వాగతం. బెక్కంటి రామాచల గుట్ట ముందున్నాం. ఇది ప్రవేశ ద్వారం. మల్లికార్జున స్వామి ఆలయము, రామలింగేశ్వర ఆలయాలు ఉన్నాయి. మనం పడమటి ద్వారం తర్వాత ఈ ద్వారం నిర్మించారు. తూర్పు ద్వారం నుంచి ఎక్కాల్సి ఉంది. అయితే ఇక్కడ పడమటి ద్వారం కూడా వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ ఒక వీన్స్, జియోలాజికల్ టర్మ్ ఒకటి వీన్స్ ఉంది. ఇక్కడ ఇదేంటంటే క్వార్జ్ రకపు శిల అన్నమాట. ఇది ఒక రిబ్బన్ లాగా, ఒక పట్టి లాగా కొండకు ఇట్లా కనిపిస్తుంది. దీని సైజు ఎంత విస్తృతి అయినా ఉండొచ్చు. అయితే ఇక్కడ అనాటెక్స్ రూపం కూడా ఉంది. అంటే వివిధ రకాల ఖనిజ పదార్థాలు ద్రవీకరణ, పాక్షిక ద్రవీకరణ చెంది గట్టపడతాయి. అట్లాంటి అనాటెక్స్ రూపాలు కూడా గుట్ట పైన ఉన్నాయి. ఇప్పుడు మనం తూర్పు వైపు నుంచి ఎక్కుదాం. ప్రాంతం అంతా అంటే గుట్ట దిగువన పడమటి వైపు అప్పటి ఆదిమానవులు ఇనుప రాయి నుంచి ఇనుమును సంగ్రహించడం నేర్చుకున్నారు. అప్పటి పరిశ్రమ ఆధారాలు ఇక్కడ ఉన్నాయి. ఇవి అప్పటి కప్ మార్క్స్ అన్నమాట. రోళ్ళు వన్ టూ త్రీ ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఈ శిల చాలా నున్నగా కనిపిస్తుంది. ఇవి చిట్టెప్రాళ్ళు అన్నమాట. వీటి ఇవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఇనుమును సంగ్రహించే ఒక పరిశ్రమ ఉన్నట్టు లెక్క. బృహత్ శిలాయుగ సంస్కృతిలో ప్రతి గ్రామము ఇనుమును ఉక్కును తయారు చేసింది. ఇక్కడ ఆనాటి పాటిగడ్డ అన్నమాట. ఇదంతా కూడా ధాన్యాన్ని నిల్వ చేసుకునే పాత్రలు కనిపిస్తున్నాయి. వివిధ రకాల కుండ పెంకులు కనిపిస్తున్నాయి. కాబట్టి బృహత్ శిలాయుగ సంస్కృతి యొక్క ఆవాస ప్రాంతము, పారిశ్రామిక ప్రాంతం అని చెప్పొచ్చు. తూర్పు వైపు ఉన్నాం. ఆలయం చుట్టూ ఇట్లా ఒక రాతి నిర్మాణం, కాంపౌండ్ వాల్ కనిపిస్తుంది. ప్రవేశ ఇది తూర్పు ప్రవేశ ద్వారం. మన ప్రవేశ ద్వారానికి ఇటు ఎడం వైపు కుడి వైపు తేడా చూడొచ్చు. ఒకటి త్రిభువన మల్ల కాలానికి చెందిన సామంత ప్రభువు మల్లిరెడ్డి ముందుగా జైన దేవాలయాన్ని నిర్మించాడు. ఇది జైన దేవాలయం యొక్క ఆనవాళ్ళు. అది జైన దేవాలయం కాదు, ఇది జైన దేవాలయం. ఇక్కడ మనకు ప్రత్యేకమైన నిర్మాణం కనిపిస్తుంది. ఇట్లాంటి విడివిడి రాళ్లతో పొడవుగా ఒక స్తంభాలను ఏర్పరచడం ఆ చాళుక్యుల శైలిలో కనిపిస్తుంది. ఇట్లాంటి చాళుక్య శైలి ఆ సిద్దెంకి గ్రామం, జనగామ జిల్లా సిద్దెంకిలో జైన దేవాలయం ఉంది. అక్కడ ఆ దేవాలయం యొక్క నిర్మాణం యాజ్ గా ఇలాగే ఉంటుంది. ఇక్కడ మనకు సింహాలు కూడా కనిపిస్తాయి. ఇట్లాంటి సింహాలను కూడా మనం ఎక్కడ చూస్తామంటే ఆ ఖిలాషాపూర్, రఘునాథ్పల్లి మండలం ఖిలాషాపూర్ కోట గోడలో జైన దేవాలయం ఉంది. అందులో ఆ జైన శకలాలు ఏర్పడ్డాయి. ఇట్లాంటి సింబల్స్ మనకు కనిపిస్తాయి. దీనిపైన ఒక ఫ్లవర్ లాగా ఉంటుంది, దీనిపైన సింహం యొక్క తల ఉంటుంది. అంటే ఒక ఇటు భాగం మాత్రమే జైన దేవాలయం యొక్క ఆధారాలు ఉన్నాయి. ఈ మొత్తం కూడా ఇక్కడ వరకు ఉంటుంది జైన దేవాలయం అంతా కూడా ఇక్కడ వరకు కనిపిస్తుంది. అంటే ఇదంతా ధ్వంసం అయిపోయింది. ముందుగా నిర్మించినటువంటి జైన దేవాలయం ధ్వంసం అయిపోయింది. ధ్వంసం అయిపోయినప్పటికీ అప్పటికి కాకతీయుల ఆధిపత్యం ఎక్కువగా వచ్చింది. అప్పుడు శివాలయాన్ని కూడా నిర్మించాడు మల్లిరెడ్డి. అది కూడా చూద్దాం. బింబంగా గజలక్ష్మి ఉన్న శిల్పము ఇట్లా తిరగేసి పెట్టారు.
అది.
ఈ కుడివైపు మనకు కనిపిస్తాయి. ఇక్కడ ప్రహరీకి గజలక్ష్మి ఉన్న లలాట బింబంగా గజలక్ష్మి ఉంటుంది, అది తిరగేసి పెట్టారు. ఇక్కడ చూస్తున్నాము ఆలయానికి సంబంధించిన అటుపక్క ఇటుపక్కన కలశాలు ఉంటాయి. ఆ కలశాలు ఉన్న స్తంభాలు కూడా ఇట్లా పడుకోబెట్టారు. అంటే ఇది ఇక్కడి జైన దేవాలయము ఆ ధ్వంసమైపోయింది. వాటి ఆ శకలాలను తిరిగి పునర్నిర్మాణంలో ఉపయోగించినట్టుగా తెలుస్తుంది. ఇది పాత ప్రవేశ ద్వారము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం. ఇటువైపు ఒక దేవాలయం కనిపిస్తుంది. ఇది కూడా పాత దేవాలయమే. ఈ ఈ ఈ సింబల్ ఉంది, రైలింగ్ సింబల్. ఇది ఆ ఫణిగిరిలో కూడా రైలింగ్ ఉంది. అంటే రెండవ శతాబ్దిలోనే ఇట్లాంటి దర్వాజాలకి ఇలా ఒక తీగ ఇలా వృత్తంగా తిరగడం మనం చూస్తున్నాం. అది అలా కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇది దేవాలయం. ఇందులో ముందుగా రుద్రదేవుడు కట్టించాడని చెప్తున్న ఒక దేవాలయము అండర్ గ్రౌండ్లో కనిపిస్తుంది. అంటే కొంత లోపలికి వెళ్ళి ఉన్నట్టు. పదకొండు వందల తొంభై ఐదులో రుద్రదేవుడి కాలంలో గదాధర సోదరులు గొయ్యేశ్వర, బయ్యేశ్వర, రామేశ్వర దేవాలయం. అంతకుముందు చౌదరి కాలంలో ఒక దేవాలయం చుట్టూ త్రికాయాలను ఏర్పరిచారు. అది మనం చూద్దాం. లోపల కనిపిస్తున్న రుద్రదేవుడు లేదా రుద్రమదేవి కాలంలో లేదా ఆమెనే స్వయంగా ప్రతిష్ఠించినట్లు చెప్తారు. అయితే ఈ గొయ్యేశ్వర, బయ్యేశ్వర, రామేశ్వర ఆలయాలు మూడు కూడా ఆ శివలింగాలే ఉంటాయి. త్రికూట శివాలయాలు అని చెప్పొచ్చు. అన్నిటికీ కలశాలు కనిపిస్తాయి. తర్వాత ఆ లలాట బింబంగా గజలక్ష్మి కనిపిస్తుంది. ఉమా సహిత శివుడు కనిపిస్తాడు ఇక్కడ, మహేశ్వరుడు. ఇక్కడ భైరవ శిల్పం కనిపిస్తుంది. చాలా ప్రత్యేకంగా ఉంది శిల్పకళ. సో ఒక కత్తి కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఇది ఆలయానికి ఎదురుగా ఉన్న శివాలయం. సో సాధారణ సప్తమాతృకలు ఉంటాయి, ఇక్కడ అష్టమాతృకలు కనిపిస్తారు మనకి. ఇక్కడ చివర్లో వినాయకుడు, ఇవన్నీ కూడా అష్టమాతృకలు. అంటే కాలంలో సప్తమాతృకలు ఆద్యమైతే తర్వాత తర్వాత సంఖ్య పెరుగుతూ వచ్చిందని చెప్పొచ్చు. ఇక్కడ విడి శిల్పాలు కూడా కనిపిస్తాయి. అంటే వినాయకుడు, రెండు మూడు వినాయక శిల్పాలు కనిపిస్తాయి. నంది శిల్పాలు అయితే చాలా పాతకాలం. ఇక్కడ వినాయకుడు, ఇక్కడ మరొక వినాయకుడు కనిపిస్తారు. ఇవన్నీ కూడా కాకతీయుల శిల్ప శైలిని ప్రతిబింబిస్తున్న ఆలయాలు ఇవన్నీ కూడా. సో మల్లికార్జున, ఇది మల్లికార్జున ఆలయమేనా? రామలింగేశ్వర ఆలయంలో మనకి గొయ్యేశ్వర, బయ్యేశ్వర, రామేశ్వర దేవాలయాలు అని చెప్పాను. అందుకు సింబల్గా మనకి మూడు శివలింగాలు కనిపిస్తాయి. కింద కాకతీయుల శిల్ప కాకతీయుల శైలిని చూపించేటువంటి ఆవు దూడ, కత్తి అవి ప్రత్యేకంగా కనిపిస్తాయి. ఈ ఆలయ నిర్మాణ క్రమంలో ఈ శాసనాన్ని వేయించారు. ఇక్కడ మూడు శాసనాలు కనిపిస్తాయి. మూడు శాసనాల ప్రకారం తిరిగి ఆ ఆలయ మరమ్మతులు చేస్తే ఒక కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఏ దేవాలయాలు ఏంటి అనేది ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్ వస్తుంది. రామేశ్వర, గుయ్యేశ్వర, బయ్యేశ్వర మూడు శివలింగాలు ఈ ముగ్గురు పేరు మీద కనిపిస్తాయి. అంటే కన్ఫ్యూజ్ లేకుండా ఈ ఆలయం అయితే ఇట్లా కనిపిస్తుంది. రైట్.
కాలుతుంది.
గుట్ట పైన ధ్వంసమైన శిల్పాలు, చెల్లాచెదురైన శిల్పాలు కనిపిస్తాయి. ఇక్కడ ఒక నంది విగ్రహం కనిపిస్తుంది.
ఆ.
ఇది ఉమామహేశ్వర శిల్పం ధ్వంసమైంది. ఒక శిల్పకళతో ఉట్టిపడే ఒక మరొక శిల్పం కనిపిస్తుంది. ఇక్కడ ఇవన్నీ కనిపిస్తున్నాయి. మల్లిరెడ్డి ముందుగా ఇరవై ఒక్క దేవాలయాలు నిర్మించాడు. గర్భగుడి అంతరాలయముతో ఉన్నటువంటి ఇరవై ఒక్క గుళ్ళు కనిపించాయి. ఈ ఇరవై ఒక్క దేవాలయాలకు కలశాలు ఉంటాయి. లలాట బింబంగా గజలక్ష్మి కనిపిస్తుంది. పూర్తిగా ఈ ఈ ఉపరితలం పైన ఉన్న శిలను తొలిచి దేవాలయాలు నిర్మించారు. ఈ ఇరవై ఒక్క దేవాలయాలతో పాటు మరొక మూడు దేవాలయాలను త్రికూటాలయంగా మలిచాడు. ఈ ఆలయాలన్నీ కూడా దీర్ఘకాలికంగా శారీరక మానసిక రుగ్మతలు ఉన్నవారు ఇక్కడ బస చేస్తారంట. వైద్యంతో, ఆధునిక వైద్యంతో వ్యాధులు తగ్గని వారు ఇక్కడికి వచ్చి కొంతకాలం ఉండి విశ్రాంతి తీసుకుంటారు. వ్యాధులు కూడా తగ్గుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఎన్నో ఏళ్ళుగా ఈ ఈ ఈ సంస్కృతి అయితే ఇలా ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క రోగగ్రస్తుడు నివాసం ఏర్పరచుకుంటాడు. ఇక్కడ కొంతకాలం ఉంటాడు, ఆరు నెలలు, సంవత్సరము, రెండేళ్ళు అట్లా ఉండి వ్యాధులు తగ్గిన తర్వాత వెళ్ళిపోతారు. ఇది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అని చెప్పాలి. సో చాలా కాలంగా ఇక్కడ భక్తులు వండుకొని తింటారు, భక్తులు పెట్టిన ప్రసాదం ఆరగిస్తారు. ఈ క్రమంలో ఇక్కడ రోళ్ళు కూడా కనిపిస్తాయి. ఇది ప్రధానంగా త్రికూటాలయానికి ఎదురుగా ఉన్న మంటపంలో ఈ రోలు కనిపిస్తుంది. సంబంధించిన మూడు శాసనాలు వరంగల్ శాసనం పుస్తకాలలో కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ ఒక శాసనం చూస్తున్నాం. కాకతీయుల శైలిలో కనిపించేటువంటి నంది, భారీ నంది ఒకటి ఇక్కడ కనిపిస్తుంది. మనం ఉన్న త్రికూటాలయం అన్నమాట. విష్ణువు, మల్లికార్జునుడు అంటే మల్లన్న దేవుడు, తర్వాత సూర్యుడు విగ్రహాలున్న త్రికూటాలయం ఇది. అయితే ఇప్పుడు ఈ గర్భగుడిలో త్రికూటాలయంలో ఈ దేవతామూర్తులు స్థానం మారింది. రామలింగేశ్వర ఆలయం ఇది. నిజానికి ఇక్కడ మల్లన్న దేవుడు కొలువై ఉండాలి, దానికి బదులుగా పద్మనాభ స్వామి కొలువై ఉన్నాడు. అంటే తర్వాత విడిగా ఉన్నటువంటి విగ్రహాలను వివిధ ఈ త్రికూటాలయాల్లో నిలిపారు. ఇది ఎదురుగా కనిపించేటువంటి ఆలయం. ఇది మల్లికార్జునుడు, మల్లన్న దేవుడు. ఇక్కడ శివాలయం అక్కడ ఉండాలి, అందుకే దానికి సంబంధించిన ఒక భారీ శివాలయం, శివుని విగ్రహం ఉండాలి. ఇక్కడ డమరుకం కనిపిస్తుంది. అంటే స్థానాలు మారినాయి అన్నమాట ఇవన్నీ కూడా. మరొక గర్భగుడిలో ఇక్కడ నిజానికి సూర్యుడు ఉండవలసిన విగ్రహం కింద పానమట్టంలో సప్తాశ్వాలు శిల్పం కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి మహిషాసుర మర్దిని ఉంది ఇందులో. ఒక వీరుడి విగ్రహం ఇందులో ఉంది. నాగదేవతల విగ్రహాలు కనిపిస్తాయి. ఇది ప్రవేశ ద్వారము. ఇవి మూడు త్రికూటాలయాలు.
భజన చేయడానికి నైట్ భజన చేయడానికి.
ఈడున్న భక్తులు భజన చేస్తారు.
సో బెక్కల్ ఆలయంలో దీర్ఘకాలికంగా అనేక రుగ్మతలు ఉన్న వాళ్ళు కనిపిస్తారు. ఇక్కడ ఒక భక్తుడు ఉన్నాడు. చెప్పే, మీది ఏ ఊరు, ఏం పేరు?
నా పేరు మల్లయ్య.
మల్లయ్య. ఏ ఊరు?
కట్టుకోడు.
మీ దగ్గరేనా? ఏ మండలం?
చీరల చీరల దగ్గర.
చేర్యాల దగ్గర కట్టుకోరు. ఇక్కడ ఎన్నేళ్ల నుంచి ఉంటున్నారు?
ఐదేళ్ళు.
ఐదేళ్ళ. అంటే ఎందుకు వచ్చారు ఇక్కడ?
పానం బాగాలేక.
ప్రాణం మంచిగా లేక ఒక ఐదేళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నారు. అంటే ఏమైంది మీకు?
కాళ్ళు కాళ్ళు నడవని, కాళ్ళు చేతులు ఉడుకుపోయి నడవని.
మరి కాళ్ళు చేతులు నడవనీయకపోతే డాక్టర్ ఉంటాడు కదా, కీళ్ళ నొప్పుల డాక్టర్.
డాక్టర్ మత్తు చూసి చూపించుకున్నా.
ఇట్లా అనేక రకాల వైద్యుల దగ్గరికి వెళ్ళి మెడిసిన్ పనిచేయవు. అప్పుడు ఇది ఆఖరి మార్గంగా ఇక్కడికి వస్తారు.
ఇక ఇక్కడికి వచ్చిన.
ఇక్కడికి వస్తారు కొంత మంచిగా అనిపిస్తుంది లేదా, ఇక్కడ కొంత రిలీఫ్ అనిపిస్తుంది అని చెప్తూ ఉంటారు.
ఉమ్.
ఇంకొక ఇంకొకరు ఇద్దరిని అడుగుదాం, ఓకేనా? ఇక్కడ ఒక తమ్ముడు కూడా ఉన్నాడు, చాలా యాక్టివ్గా ఉంటాడు ఇక్కడ ఉన్న వాళ్ళ. ఏంటి తమ్ముడు ఏమిటి
ఎట్లా అంటే మనం లాస్ట్ లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఈ గుడి ఆశ్రయిస్తాం అన్నట్టు.
ఇప్పుడు మీ కళ్ళ ముందు ఇట్లా కొంతమంది వచ్చి తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారా?
ఏ ఉన్నారు హాస్పిటల్లో పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టి వచ్చి అంబులెన్స్ నుంచి దిగి ఉండిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి సెలవు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
సో ఇట్లా ప్రతి ఒక్కరి దగ్గర ఒక ఒక గొప్ప అనుభవం అయితే కనిపిస్తుంది. ఆ విశ్వాసంతోనే ఎప్పుడు వచ్చినా ఒక పది నుంచి ఇరవై మంది కనిపిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఇట్లా కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పాత వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఇలా జరుగుతూ ఉంది. సో బెక్కల్లో ఒక అమ్మ కూడా కనిపిస్తుంది. అమ్మ ఏం పేరు?
నరసవ.
నర్సావా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆకునూరు.
ఆకునూరు దగ్గరనే. ఏ ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
మేము మేము ఇరవై సంవత్సరాల కింద వచ్చి మంచిగా అయిపోయినాం. మళ్ళీ ఇప్పుడు ఒక పదిహేను రోజులు అయింది.
పదిహేను రోజులు అవుతుంది. నమ్మకమా ఇక్కడ తగ్గుతాయి?
నమ్మకం నమ్మకం
మరి ఎట్లుంటారు దోమలు, గాలి, ఉడకపోత?
అన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు. ఉడకపోతకు, దోమలకు, వానకు, వాన కొడితే కూడా అంత వర్షమే, అంత ఇవన్నీ వర్షమే కురుస్తుంది, అంతా కురుస్తుంది.
ఇదంతా కురుస్తుందా? వర్షం వస్తే ఇదంతా కురుస్తుంది అంటున్నారు.
ఇక బట్టలు ఇవి మొజ్జలు అన్నీ బియ్యం ఇట్లా ఇలా దగ్గర పెట్టుకొని కూర్చోవాలి. వాన ఆ అందులో సందులో గిడ గుళ్ళో వేసాడు గుళ్ళో.
ఏడ వంట ఏడ వండుకుంటారు మరి? అందులో వండుకుంటారు, పడుకోవడం ఇక్కడ వండుకుంటారు, రాత్రి కూడా ఇక్కడ పడుకోవచ్చా? సో ఇట్లా సో ఇట్లా ఇదొక ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, ఒక వైద్య కేంద్రము.
రాత్రికి ఈడ వంటాం, అక్కడ బయట వంటాం. వర్షం వస్తే ఇక్కడ, లేకుంటే అక్కడ.
అనాథలకి, ఇట్లాంటి మానసిక బాధలు, శారీరక బాధలు ఉన్న వాళ్ళకి ఒక గొప్ప ఊరటనిచ్చే కేంద్రం అని చెప్పాలి.
భద్రాచలముల శ్రీరామచంద్రుడు, శ్రీపురముల శ్రీ సాయినాథుడు, పాండలిపురముల శ్రీ పాండురంగడు.
ఈ శాసనాల శాసనాలలో కాకుండా మిగతా నిర్మాణాలు కూడా కనిపిస్తాయి. అన్ని ఆలయాలు ఖాళీగా కనిపిస్తాయి. ప్రహరీ విగ్రహాలు మనకి ఈ ఈ కుప్పలో కనిపిస్తాయి. ఇక్కడ ఒక పాదాల బండ కూడా కనిపిస్తుంది. సో ఐదు వేళ్ళకి ఐదు ఉంగరాలు కనిపిస్తున్నాయి కాలికి పెట్టినవి. విశాలమైన ఉపరితలం ఉండడం వల్ల ఒకప్పుడు బృహత్శిలాయుగపు నిర్మాణాలు ఇక్కడ కనిపిస్తాయి. దేవాలయాలు ఎప్పుడైతే నిర్మించబడ్డాయో ఆ క్రమంలో అవి తొలగించబడి ఉంటాయి. ఎందుకంటే చుట్టూ పక్కన మనకు మెగాలిథిక్ సైట్ కనిపిస్తుంది, బరియల్ సైట్ కూడా కనిపిస్తుంది. సో ఇది ఇక్కడ దేవాలయంకు ముందు ఉండే స్తంభం వన్ సైడ్, ఇక్కడ ద్వారపాలకులు కూడా ఉన్నారు. అంటే ఇది ఇలా ఇలా నిలబెట్టి ఉండేది, అటువైపు కూడా మరొకటి ఉండేది. ఇది ఇప్పుడు బాలరాజు గ్రామ సర్పంచ్ ఉన్నారు, ఒకసారి అడుగుదాం ఇది ఏమనుకుంటున్నారు.
దీన్ని కోడం అని అంటారు. అంటే భాషలో కారాగారం, అంటే దొంగలను శిక్షించే కారాగారం అని దీన్ని అంటారు. ఇది చాలా అనాది నుంచి గ్రామంలో ఉంటుంది.
ఇప్పుడు ఇది గుట్టకి ఎంత దూరంలో ఉంది? అది గుట్ట కదా, గుట్టకి ఎంత దూరం? దగ్గరే.
దగ్గర జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో గుట్టకు దగ్గరలో ఉంటుంది.
ఇప్పుడు ఆదిమానవుల సమాధులు ఎటువైపు ఉంటాయి?
ఆదిమానవుల సమాధులు మనకు బ్యాక్ సైడ్ అంటే ఆ ధూల్మిట్ట శివార్ సైడ్.
రోళ్ళ ఒక మూడు నాలుగు రోళ్ళు కనిపిస్తాయి. ఇక్కడ ఒక రోల్. ఇట్లాంటి స్థానికులు దొంగలను కట్టేసే బండగా చూస్తారు. దేవాలయం యొక్క ముందు భాగం ఇది. దీన్నే అట్లా అనుకుంటున్నారు గ్రామస్తులు. సో ఇట్లా చేతులు పెట్టి కట్టేసి పనిష్మెంట్ ఇచ్చేవారని గ్రామస్తులు నమ్ముతూ ఉంటారు. దొంగతనం చేసినప్పుడు దొంగల్ని ఇలా తీసుకొచ్చి చేతుల్ని ఇలా పెడతారట. పెట్టి చేతులను కట్టేసి పనిష్మెంట్ ఇచ్చేవారని గ్రామస్తులు చెప్తుంటారు. నిజానికి ఇది దేవాలయానికి రెండు వైపులా గాలి వెలుతురు రావడానికి పెట్టినటువంటి అరలివి. ఒక ప్రాచీన శిథిల దేవాలయపు ఇంతకుముందు ముత్యాలమ్మ అది చెప్పిన శిల్పం కూడా ఈ ఈ దేవాలయంలో ఉంది. ఈ ప్రాంతంలో అక్కడక్కడ ఆలయ శకలాలు కనిపిస్తున్నాయి. ఇట్లాంటిది ఇంకొకటి కూడా ఉండాల్సి ఉండే, మరి ఈ ఇక్కడెక్కడో కనుమరుగయ్యాయి అవన్నీ. ఆనవాళ్ళు ఇవి. ముత్యాలమ్మ దేవత అంటారు.
ఒక శిథిల దేవాలయం ఉంది ఇక్కడ. ఆఖరికి ప్రధాన దేవతకు వింజామరలు వీచే ఒక శిల్పం మాత్రం ఉంది. దీన్ని ఈ శిల్పాన్ని ఇక్కడ గ్రామస్తులు ముత్యాలమ్మగా పూజిస్తున్నారు. పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి. ఇప్పుడు ఈ గుడి పోయింది, పెద్ద పెద్ద వృక్షాలు కూడా నేలగూలుతున్నాయి. రోళ్ళ లాంటివి కనిపిస్తాయి. ఇవి కొంచెం ప్రత్యేకంగా కనిపిస్తాయి. రోళ్ళు అని చెప్పడానికి కూడా లేదు, ఓవెల్ షేప్ కనిపిస్తుంటాయి. నేను చాలా చోట్ల చూశాను, కానీ ఇక్కడ ఈ ఓవెల్ షేప్లో ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. అంటే హన్మకొండ అగ్గలే గుట్ట పైన, భువనగిరి గుట్ట పైన, జలాల్పురం గుట్ట పైన, నిడిగొండ గుట్ట పైన చాలా చోట్ల చూశాను. అవి చిన్నగా ఉన్నాయి, కానీ వీటి లోతు ఎక్కువగా ఉన్నాయి. రైట్. బెక్కల్ గుట్టకు దగ్గరలో బీరప్ప బండ ఉంది. బీరప్ప బండకు దగ్గరలో ఇంకా స్టోన్ సర్కిల్స్ ఉన్నాయి. అక్కడక్కడ ఒకటి రెండు, ఇది కంప్లీట్గా ఈ స్టోన్ సర్కిల్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ సర్కిల్ ఉంది. అయితే ఈ మొత్తం ఇక్కడ ఉన్న అనేక రాక్ష రాక్షస గూళ్ళన్నింటినీ తొలగించి ఒక పక్కకు నెట్టేశారు, కొన్ని గుట్ట వైపుకు నెట్టేశారు. రోళ్ళ లాంటివి కనిపిస్తాయి. ఇవి కొంచెం ప్రత్యేకంగా కనిపిస్తాయి. రోళ్ళు అని చెప్పడానికి కూడా లేదు, ఓవెల్ షేప్ కనిపిస్తుంటాయి. నేను చాలా చోట్ల చూశాను, కానీ ఇక్కడ ఈ ఓవెల్ షేప్లో ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. అంటే హన్మకొండ అగ్గలే గుట్ట పైన, భువనగిరి గుట్ట పైన, జలాల్పురం గుట్ట పైన, నిడిగొండ గుట్ట పైన చాలా చోట్ల చూశాను. అవి చిన్నగా ఉన్నాయి, కానీ వీటి లోతు ఎక్కువగా ఉన్నాయి.
గుట్ట పక్క నుండి జనగల వాగు ప్రవహిస్తుంది. ఈ జనగల వాగు పైన ఎనిమిది నాగదేవతల శిల్పాలు ఉన్నాయి. ఇందులో గ్రానైట్ శిలపై చెక్కిన శిల్పం అద్భుతంగా ఉంటుంది. బెక్కల్ గ్రామంలో ఇంకా పెద్ద పెద్ద మర్రి చెట్లు కనిపిస్తాయి. ఈ మర్రి చెట్ల నీడల్లోంచి గుట్ట కనిపిస్తుంది. ఈ పాటి మీద నాకు ఒక సున్నపు రాతి ముక్క కూడా లభించింది. బెక్కల్ గుట్టను ఆనుకొని అదే గుట్ట చివర్లో వెనక వైపున పోచమ్మ గుడి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ సహజ సిద్ధ శిలలకి శిల్పాలు కనిపిస్తాయి. తర్వాత ఇక్కడ కూడా శిథిల దేవాలయాల నుంచి తెచ్చిన శిల్పాలు ఒకటి రెండు ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి. ఇది బెక్కల్ గ్రామ చరిత్ర, ప్రాథమిక చరిత్ర. మరింత లోతుల్లోకి వెళ్తే మరిన్ని విషయాలు తెలుస్తాయి. ఈ డాక్యుమెంటరీ కేవలం ప్రాథమిక పరిశోధన మాత్రమే. శాసనాలు, మౌఖిక సాహిత్యము, ఇతర చారిత్రక ఆధారాలను కలుపుకుంటే ఒక సమగ్ర చరిత్ర బెక్కల్ సొంతమవుతుంది. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.